జింక్ లోపాన్ని పట్టించుకోపోతే దిగుబడి లేకుండా పోతుంది. మీ నారుని ఎలా కాపాడుకోవాలో ఈ వీడియోలో తెలుసుకోండి. వరి నారులో మొక్కలు సరిగ్గా రావడం లేదా? ఆకులు అంచులు తెల్లగా మారుతున్నాయా? వాటి పెరుగుదల ఆగిపోయిందా? ఇవి అన్ని జింక్ లోప లక్షణాలు కావచ్చు. ఈ లోపం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయో తెలుసుకుందాం. దీనికి సేంద్రియ పరిష్కారాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. వరి పంటలో దిగుబడి పొందాలంటే మొదటిగా నారు అనేది చాలా ముఖ్యం. కానీ వరి నారు చాలా దశల్లో నారు మొలకలు రాకపోవడం, ఆకుల మీద తెల్ల మచ్చలు రావడం, చివరిగా మొక్కలు చనిపోవడం, దిగుబడి తగ్గిపోతుంది. ఇప్పుడు మనం సేంద్రియ ఉత్పత్తుల్లో ఏ విధంగా జింక్ లోపాన్ని నివారించవచ్చో తెలుసుకుందాం. జింక్ అనేది వరి మొక్కలకు అవసరమైన ఒక సూక్ష్మ పోషకం. ఇది మొక్కల్లో పెరుగుదల, క్లోరోఫిల్ ఉత్పత్తి, ఫోటోసింథసిస్ లాంటి ముఖ్యమైన జీవ ప్రక్రియలో భాగం. జింక్ లోప లక్షణాలు: ఆకుల రంగు మారడం, ఆకుల అంచులు తెల్లగా మారతాయి, క్రమంగా బ్రౌన్ రంగు నుంచి వచ్చి ఆకు పూర్తిగా డ్రై అయిపోతుంది. చిన్న ఆకులు, కొత్తగా వచ్చే ఆకులు చిన్నగా ముడతలు పడినట్లు ఉంటాయి. మొక్క పెరుగుదల ఆగిపోవడం, మొక్కలు పొడవుగా పెరగవు, వేరు శాఖలు తక్కువగా కనిపిస్తాయి. భూమిలో pH ఎక్కువ, పోషక పదార్థాల కొరత, అధిక రసాయన ఎరువులు వాడకం వల్ల ఈ జింక్ లోపం ఏర్పడుతుంది. దీనికి తగిన చర్యలు తీసుకోనట్లయితే దిగుబడి తగ్గిపోతుంది. జింక్ లోపం గురించి తెలుసుకున్నాం కదా, కాబట్టి దాన్ని ఎలా తగ్గించాలి, అలానే వరి పైరు కోసం రైతులు ఎక్కువగా ఉపయోగించి అధిక దిగుబడిని పొందిన కొన్ని సేంద్రియ ఉత్పత్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జింక్ లోపం ఉన్న నేలలో మహతి ఏకోటెక్ వారి dharani sudhi అనే సేంద్రియ తయారు చేసిన ఉత్పత్తి. దీన్ని ఎకరాకు 1 కేజీ నారుమడిలో వేసి నారు పోసుకోవాలి. దీనివల్ల నేలలో జింక్ పోషకాలు పెరిగి నారు పెరగడానికి, నారు చనిపోకుండా ఉండటానికి సహాయపడుతుంది. జింక్ లోపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పుడు వరి పంటని తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆర్గానిక్ paddy కాంబోలో 3 రకాల ఉత్పత్తులు ఇవ్వడం జరిగింది. అవి paddy king, nano gold, nano potash products ఉంటాయి. మొదటిగా paddy కింగ్ గురించి తెలుసుకుందాం. Paddy కింగ్ దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాం. దీనిలో మొక్కకి అవసరమైన 45 రకాల పోషకాలు ఉంటాయి. అలాగే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ పోషకాలని మొక్కకు అందిస్తుంది. Paddy కింగ్ వాడడం వల్ల వరి ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. దోమపోటుని నివారిస్తుంది. వరి దుబ్బు దాదాపు 90 నుంచి 120 పిలకల వరకు వచ్చేలా చేస్తుంది. పిలకలు ఎక్కువగా రావడం వల్ల దిగుబడి ఎక్కువగా వస్తుంది. నానోగోల్డ్, దీనిలో మొక్కకి అవసరమైన 14 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. నానోగోల్డ్ వాడడం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. నానో పొటాష్ వరి పంటకి ఎక్కువ అవసరమైన పొటాష్ ని మొక్కలకు అందిస్తుంది. నానో పొటాష్ వాడడం వల్ల ధాన్యం గింజ బరువు పెరిగి చాలా నాణ్యంగా ఉంటుంది. అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. ఆర్గానిక్ paddy కాంబోలో paddy కింగ్ 4 ప్యాకెట్లు, నానో గోల్డ్ 4 ప్యాకెట్లు, నానో పొటాష్ 2 ప్యాకెట్లు వస్తాయి. ఈ ఉత్పత్తులు ఏ విధమైన రసాయనాలు వాడకుండా తయారు చేయడం జరిగింది. వేలకు వేలు ఖర్చు చేస్తూ రసాయనాలు వాడుకుంటూ పొందలేని దిగుబడిని కేవలం 4500కి సేంద్రియ ఉత్పత్తులతో దాదాపు 50 బస్తాల దిగుబడిని పొందాడు అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికైనా రైతు సోదరులు గమనించాల్సింది, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందండి. ఎకరాకు ఒక ఆర్గానిక్ paddy కాంబో కొన్నట్లయితే ఇంకేం ఉపయోగించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఎటువంటి ఎరువులు కొనే పని లేదు. కేవలం ఎకరాకు 4500 మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే 5000 రూపాయల విలువ గల కాంబో కేవలం 4300కి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర, తెలంగాణ రైతులకు అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది తెలుసుకోవడానికి మా ఏజెంట్ మీకు 24/7 అందుబాటులో ఉంటారు. 9121319091 నంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. 90,000 మంది రైతులు నమ్మి మా ఉత్పత్తులను వాడి అధిక దిగుబడులు సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా వారితో పాటు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందాలి అని అనుకుంటున్నారా? మా ఉత్పత్తులను వాడి నష్టపోయిన రైతుల్ని ఇప్పటి వరకు చూసిందే లేదు. ఇదే మా ధైర్యం, మా నమ్మకం. నారులో జింక్ లోపానికి dharani sudhi వాడాలి అని తెలుసుకున్నాం కదా. అలానే వరి పైరు కోసం కేవలం 4300తో ఎటువంటి రసాయనాలు వాడకుండా తయారు చేసిన కాంబో ఆర్గానిక్ paddy కాంబో. ఇది వాడితే చాలు, ఇంకా ఎటువంటి ఎరువులు వాడాల్సిన పని లేదు. రైతుకు మేము ఇచ్చే సలహా ఒకటే, రైతు నారు పోసుకునేటప్పటి నుంచి ఈ paddy కాంబో వాడినట్లయితే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? మీ దగ్గర వరి నారులో ఎలాంటి సమస్యలు వస్తున్నాయా? మీ దగ్గర వరి నారులో ఎలాంటి సమస్యలు వస్తున్నాయో కింద కమెంట్స్ లో తెలియజేయండి, మేము సమాధానం ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.